అంటే ఒక పెద్ద సక్సెస్ వచ్చి నేను ఏదైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నానో ఆ పాట ఇప్పుడు మీరు నన్ను ఈ ఈ ఇంటర్వ్యూకి పిలిచిన సందర్భం ఆ చికిరి పాట కోసమే నేను ఇన్నాళ్ళు వెయిట్ చేశానేమో అని అనిపించింది.
అంటే నేను ఒక మాట ఓపెన్గా చెప్తున్నా, మీకేదో చికిరి చాలా పెద్ద హిట్ వచ్చేసింది, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసేసి ఆ పాపులారిటీ ఏదో నేను కూడా కొంత షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో మిమ్మల్ని పిలవలేదు బాలాజీ గారు.
ఉమ్, ఉమ్. అవునవును అవును. ఉమ్,
పిలవడానికి ఒకటే కారణం, మీరు రాసిన పాటలో నుండే వ్యావహారికమైన మాటలు ఉన్నాయి చూడండి.
ఉమ్, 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 ఉమ్,
చంద్రుల్లో ముక్క, మన ఊళ్ళల్లో అందమైన ఆడపిల్ల కనిపిస్తే చాలా సులభంగా నోట్లోంచి వచ్చే మాట అది.
ఉమ్. అవును <chuckles>
బా చంద్రుల్లో ముక్క లాగుందిరా ఆ పిల్ల అని మాట.
అవును అవును అవును.
అంటే కవిలాగా వర్ణించరు కదా కామన్ పీపుల్.
దీంట్లో అతిశయోక్తి సాహిత్యం ఏం లేదు, మామూలు జనరల్ గా నా ప్రజల నానుల్లో ఏదైతే రోజు మాట్లాడ అలాగా అంటే ఉత్తరాంధ్ర ఆ, దీని అక్క కూడా అనా- <laughs> అది యాక్చువల్గా
లేదు చక్క దీని అక్క అని కూడా బ్రహ్మాండంగా అసలు. నాకు ఆ మాట ఎందుకు గుర్తొచ్చిందంటే, నేను ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నప్పుడు లిఫ్ట్ ఎక్కాం.
ఆ,
మా ఓఎస్డి గారు వెంకటేశ్వరరావు ఉండేవారు.
ఉమ్,
ఆయన ఎక్కుతుంటే మీదకి కిందకి మీదకి కిందకి మీదకి అయిపోతున్నది.
ఉమ్,
ఎవడో నొక్కుతున్నాడు, మేము కింద దిగిపోతున్నాం.
ఉమ్,
మళ్ళీ మీదకి వెళ్ళేసరికి ఎవడో నొక్కుతున్నాడు, మళ్ళీ కిందకి దిగిపోతున్నాం. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
ఆయన కోపం పట్టరాని కోపం వచ్చింది ఐదు నిమిషాలు.
ఉమ్.
దీని అక్క అన్నాడు. నాకు ఆ మాట గుర్తొచ్చింది వెంటనే.
<laughs>
మరి ఎంత సార్వజనీనమైన ఓ చిన్న బూతులా ధ్వనించే ఒక వ్యావహారికమైన జనసామాన్యమైన మాట అది.
అవును. ఉమ్, మంచి మాట. అవును అవును.
అది నాకు అనంత శ్రీరామ్ మా నా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు కూడా ఓ మాట చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఏంటంటే, బుచ్చిబాబు గారికి పాట సాహిత్యం ఉట్టు మీద ఉల్లిపాయి మిరపకాయి అండ్ చల్దన్నం తీసుకున్నట్టుగా ఉండాలండి ఆయనకి పాట.
ఉమ్, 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 ఉమ్.
ఆ పాట ఆ మాటకి ఈ పాట నూటికి నూరు పాళ్ళు సరిపోయే పాట కదా.
<chuckles> అవును, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే బుచ్చి గారు మీరన్న దీనక్క దగ్గర నేను చెప్పాలనుకున్నా. ఫస్ట్ నేను ఆ చంద్రుల్లో ముక్క జారిందేవో లక్క అని రాశాను నేను యాక్చువల్గా. ఓ లక్క అని రాసి, ఓ లక్క అంటే ఇది ఎలా కన్వే అవుతుందంటే, ఏముంది సార్ డ్యాన్స్ చేస్తున్నట్టు పక్కనే ఈ ఫీమేల్ డ్యాన్సర్స్ ఉంటే వాళ్ళతో చెప్పచ్చు, ఆ చంద్రుల్లో ముక్క జారిందే ఓ లక్క అని చెప్పచ్చు, నా ఒళ్ళంతా ఆడిందే తైతక్క, ఇది ఓపెనింగ్ రాసింది. అంటే ఆ బుచ్చిబాబు గారు అన్నారు, సార్ ఓలక్క రాశాను, దీనక్క బ్రాకెట్లో పెట్టా. <chuckles> అంటే నాకు ముందు ఉద్దేశం ఏంటంటే, ఒక గ్రామీణ నేపథ్యంలో ఒక ఉత్తరాంధ్ర మాండలికంలో రాయాల్సిన పాట ఒక మొరటు వ్యక్తి అయినప్పుడు నాగరిక ప్రపంచంలో ఉన్న కొంచెం భాషకి ఆ ప్రాధాన్యం ఇవ్వని ఒక ఒక వ్యక్తి, తను తెలియని వ్యక్తి తెలియని వ్యక్తి పాడాల్సి పాడాల్సి వచ్చినప్పుడు హే దీని అక్క, ఇప్పుడు మీరు ఎవరో అన్నట్టు ఆయన అన్నట్టు ఒక చదువుకున్న వాడికి ఒక క్షణం ఒక సాచురేటెడ్ పాయింట్లో హే దీని అక్క అని అంటారు.
భాష అంటే ఏమిటో తెలియని వ్యక్తి, భాష వ్యక్తీకరణ తెలియని.
దీని అక్క అంటే అది అసలు ఏమీ ఎవరికి సంబంధించింది కాదు,
అది ఏ అది ఏమీ కాదు. It's only a stroke of frustration, డెస్పరేషన్, that's all, frustration.
ఒక sounding అని అనిపిస్తుంది నాకు, డెస్పిరేషన్ అంతే. అలా
ఇక్కడ ఏంటంటే ఒక రకమైన యుఫోరియా,
అవును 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 అంటారు.
యుఫోరియా ఒళ్ళల్లో అంటారు కదా, ఒక పాట బాగున్నా, ఒక డ్యాన్స్ బాగున్నా, ఇంకోటి బాగున్నా, ఇంకోటి బాగున్నా, దీని అక్క ఏముందిరా అని అనడం అన్నది చాలా సర్వసామాన్యమైన విషయం.
అవును అవును. అలా రాసినప్పుడు కుర్రాళ్ళకి అందరికీ ఈ దీనక్కే నచ్చుతుంది సార్, దీనక్కే ఉంచుదాం అన్నారు బుచ్చిబాబు గారు.
ఓకే,
<chuckles> దీనక్క అన్నదే పెట్టండి, ఏం కాదు, అందరూ చాలా నా చాలా ఇప్పుడు ఎక్కడ ఎక్కడో పల్లెటూరుకి వెళ్ళక్కర్లే, ఈవెన్ పట్టణంలో కూడా ఎక్కడ ఎంత పెద్ద కార్పొరేట్ ఆఫీస్ అయినా లేకపోతే ఇంకేదైనా కానీ దీనక్క అన్నది వెరీ సహజంగా వాడేస్తారు.
నేను ఎందుకు చెప్పాను కదా ఇందాక, ఆయన ఓఎస్డి, ఆయన retired police officer, ఆయన ఆయన నోట్ల నుంచే వచ్చింది అది.
<laughs> Police officer <laughs> అదే అదే
నాకు సడన్ గా అది గుర్తొచ్చింది.
అవును. అలా అలాగా తీసుకున్న అంశం అది, ఆ దీనక్క అన్నది, ఆ సందర్భం అది మేము రాస్తున్నప్పుడే. ఎందుకంటే వర్డ్ టు వర్డ్ ప్రతి పదానికి పదానికి ఆయన అబ్జర్వ్ చేస్తుంటాడు మన బుచ్చిబాబు గారు. సార్ ఇది ఇక్కడ ఉంటే బాగుంది, ఇది ఇక్కడ బాగుంటుంది, ఇది ఇలాగే బాగుంది, మొత్తం లైన్ అంటే మొత్తం పాట అంతటినీ అది నిత్య పోస్ట్ మార్టం ఉంటుంది.
శల్య పరీక్ష
<laughs> అది అది పంచనామా జరగకుండా బుచ్చిబాబు గారి దగ్గర పాట అవ్వదు, ఈవెన్ అవ్వదు.
ఒక మాట కూడా
ఈవెన్ సుకుమార్ గారి దగ్గర కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ నేను మేము రికార్డింగ్కి వెళ్తున్నాం, నేను బుచ్చిబాబు గారు మరొక అసిస్టెంట్, కారులో జర్నీ ఇక్కడి నుంచి మన కాకతీయ హిల్స్ నుంచి ఎయిర్పోర్ట్, ఏది సాయంత్రం రికార్డింగ్ అని రెహమాన్ గారి స్టూడియోలో. ఇప్పుడు వెళ్తుంటే సుకుమార్ గారు ఫోన్ చేశారు యూరప్ నుంచి, వీడియో కాల్ చేశారు. బాలాగారు పాట ఇప్పుడే పంపించాడు నాకు, భలే రాశారు, కానీ అక్కడ నేను తాటికల్లు అని ఉంటుంది మధ్యలో,
అవును
తాటికల్లు ఉంటుంది, తాటికల్లు అందరూ వాడారు కానీ మీరు చాలా బాగా వాడారు డిఫరెంట్గా దాంట్లో. అంటే ఈ పాటకి నేపథ్యం చెప్తున్నా, మొత్తం ఏం జరిగింది అన్నది. బాగానే అది అంటే నేనేం రాశాను, నీ మత్తే తాగిందా తాటికల్లు అని రాశాను. తాటికల్లు అనేది మత్తిచ్చేది, నీ మత్తు తాగడం వల్ల దానికి మత్తు వచ్చిందని చెప్పాను.
కరెక్ట్,
నీ అమ్మాయిని చూసి తాటికల్లు నీలో మత్తును తీసుకుని తాగేసింది, అందుకు తాటికల్లుకే అంత మైకం వచ్చినట్టు, లేకపోతే తాటికల్లుకే అంత మైకం ఉన్నట్టు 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 <chuckles> అది బాగుంది ఎక్స్ప్రెషన్ అని చెప్పారు.
దానికి మైకం వచ్చింది, మత్తు ఎక్కినట్టు లేదా
ఆ తర్వాత మధ్య మధ్యలో ఏవో చిన్న చిన్న లైన్లు ఏమైనా ఉంటే ఇదేమైనా మార్చగలమా చూడండి, ఇదేమైనా మార్చగలమా చూడండి, అది బుచ్చికి నచ్చితేనే అని మళ్ళీ మధ్యలో మెన్షన్ చేస్తూ ఇలా. ఈవెన్ సుకుమార్ గారు కూడా పాటలో ఫస్ట్ ఇన్వాల్వ్ అయ్యారు. ఫస్ట్ అంటే మేము రికార్డింగ్ వెళ్తున్నప్పుడు ఏదో ఒక రెండు మూడు లైన్లు దగ్గర కానీ బాగుంది పాట బాగా రాశారు అని చెప్పేసి ఆయన పెట్టేశాడు. అంటే ఈ పాట వెనకాల చాలా జర్నీ ఉంది.
ఓకే,
మేము ఊరికే పాట అయిపోయినా నేను ఇంచుమించు ఒక ఎనిమిది నెలలు అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడల్లా మన బుచ్చిబాబు గారు, సార్ బాలాజీ గారు వస్తారా ఇంటి దగ్గరికి వస్తారా అని వాళ్ళ ఇంటి దగ్గర మన పార్క్లో కలుద్దాం ఉదయాన్నే ఆరు గంటలకి, సార్ మనం ఎక్కడికైనా సరదాగా బయటికి వెళ్దాం కారులో కారులో తిరగడి, అలాగా ఎక్కడ అంటే the best line. ఇప్పుడు నేను ఒకసారి ఫ్లోలో మొత్తం చెప్పేస్తాను కదా.
బ్రహ్మాండంగా.
అయితే చరణం దగ్గరికి వచ్చేసరికి నేను కారులో వెల్లంకి ఫుడ్ దగ్గర అక్కడ తిరిగి యూటర్న్ తీసుకొని లెఫ్ట్ తిరుగుతున్నా. ఆ ముక్కుపై పెట్టి కోపం తొక్కేసావే ముక్కే రందం చింతాకులా ఉందే పాదం అని చరణం స్టార్ట్ అవుతుంది. రెండో చరణం రాస్తున్నప్పుడు, ఈ చరణం కాకుండా రెండో చరణం రాస్తున్నప్పుడు, నచ్చేసావే మల్లెగంప నీ అందాలే నాలో దింపా అంటే అని ఆగింది. నచ్చేసావే మల్లెగంప నీ అందాలే నాలో దింపా నేను పాడుకుంటూ చూన్ పాడుకుంటూ అలా వెళ్తున్నా. ఆ వెళ్తుంటే ఆ లెఫ్ట్ సైడు ఈ వంకాయలు ఏవో అన్ని కాయగూరలన్నీ పెట్టి అమ్ముతున్నారు. ఆ వెల్లంకి ఫుడ్ దగ్గర స్వీట్ కొందామని అక్కడ ఏదో నేను అలా చూసి పాడుకుంటూ, అంటే పాట రాస్తున్నప్పుడు ఇంక అదే మత్తులో ఉంటాం. అక్కడికి వెళ్ళి మైసూర్ పాకు బదులు కళాఖండ అడిగే రోజులు కూడా ఉంటాయి.
అవును, అంటే మీకు తెలివి ఉండదు కదా.
తెలుగు అలా జరుగుతున్న టైంలో ఇలా కార్ డోర్ తీసేసరికి అక్కడ వంకాయలు నిగ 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 ఆడు కనిపించాయి. ఏం తిన్నావో కాయదుంప నీ యవ్వారం వరద ముంప అని అక్కడ వచ్చింది. నేను వెంటనే అక్కడ చూసి ఆపి వెంటనే బుచ్చిగారు ఫోన్ చేశా. బుచ్చిగారు ఏం తిన్నావో కాయ అంటే అదిరిపోయింది సార్, ఇది ఇది ఉంచండి, ఆ పాతలు తీసండి అన్న. అలా అలా ఒక లైన్ నుంచి ఒక లైన్ ఒక లైన్ నుంచి అలా తీసేస్తూ తీసేస్తూ చివరికి వచ్చిన అవుట్పుట్ అది. అంటే కొన్ని కొన్ని సందర్భాలు అలాగా నాకు అనిపిస్తుంది. ఒక్కోసారి మనం ఎక్కడో ఏదో ఇన్స్పైర్ అయ్యి రాస్తుంటాం, ఆలోచన కాకుండా అపార్ట్ ఫ్రమ్ ఈ థాట్ ప్రాసెస్ కాకుండా బయట ఒక్క క్షణం మనకు కనిపించే కంటికి సదృశంగా ఏది ఉంటుందో అది తీసుకొని ఒక్కోసారి రాయాల్సిన సందర్భం ఉంటుంది. ఈ సినిమాలో ఆ ఏం తిన్నావో కాయదుంపకి వెల్లంకి ఫుడ్స్ దగ్గర అమ్ముకున్న వంకాయలు వాడు నాకు ఇచ్చాడు లైన్ అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.